హలో అండి అందరికీ, welcome to my channel Madhuri's World. ఇవాళ వచ్చేసి మా అమ్మ చేపల పులుసు చేస్తుంది. దానికి ముందుగా చేపలు క్లీన్ చేసేసి ఉప్పు, కారం, పసుపు, ఒక నిమ్మకాయ రసం పిండి కలిపి అక్కడ పెట్టింది. వేరొక గిన్నెలో చింతపండు నానేసుకునింది. తర్వాత ఒక onion, two onions, one tomato cut చేసి పెట్టుకునింది. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో తాలింపుకి తిరుగుమాత గింజలు వేసి ఒక కొంచెం ఆనియన్, జీలకర్ర, కొంచెం మెంతులు వేసింది. మోస్ట్లీ మేము ఎక్కువ చేపల కర్రీ చేసుకుంటాము. మేము హైదరాబాద్ నుంచి వస్తే మా నాన్న ఎక్కువ చేపలే తెస్తాడు, నాకు ఇష్టమని. హైదరాబాద్లో నేను అంతగా కర్రీ చేసుకోలేను, చేపల కర్రీ నాకు అంత రాదు. అందుకని ఇక్కడికి వస్తేనే ఎక్కువ చేపల కర్రీ చేసుకుంటాం మేము. ఇంకా పిల్లలకేమో చికెన్ అంటే ఇష్టమని ఇవాళ చికెన్ కానీ తెస్తున్నాడు మా నాన్న. కొంచెం క కొంచెం కరివేపాకు, తాలింపు దినుసులు అవి వేసుకోవాలి. ఫస్ట్ టమాటాలు వేసింది, అవి కొంచెం ఫ్రై అవ్వాలి. టమాటో ఫ్రై అయ్యాక చేపల ముక్కలు వేసింది. ముందుగానే అన్నీ కలిపి పెట్టాము. దీంట్లో ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం కలిపి పెట్టాము. టమాటో ఫ్రై అయ్యాక వేసి ఆనియన్స్ వేసింది. వీటిని బాగా కలపాలి. ఇప్పుడు ఒకసారి కలపడం అంటే గెంటితో కాదు, ఇట్లా ఒకసారి అట్లా తిప్పాలి గిన్నెనే మనము.
కలుపు వస్తుంది.
తిప్పేసి అట్లా గ్యాస్ మీద పెట్టుకున్నాము. ఒకసారి తిప్పేసి ఇలా గ్యాస్ మీద పెట్టేసి కొంచెం మూత పెట్టుకుని వదిలేద్దాం కొంచెం సేపు. కొంతసేపు మగ్గాక చింతపండు రసం కానీ ముందుగానే నానబెట్టుకున్న చింతపండుని పిసికి కొంచెం పులుసు తీసి చింతపండు పులుసు పోస్తుంది. మన పులుపుకు తగ్గట్టు పోసుకోవాలి చింతపండు పులుసుని కానీ. చింతపండు పులుసు కొంచెమే వాటర్ పోసి ఒకసారి ఇలా తిప్పి పెట్టుకోవాలి. గంటితో తిప్పకూడదు, గంటితో తిప్పితే ముక్కలు ఇరిగిపోతాయంట. అందుకని ఇట్లా తిప్పి మళ్ళీ గ్యాస్ మీద పెట్టుకోవాలి.
చాలు.
ఎక్కువ వాటర్ పట్టు, కొంచెం మీడియంగా మీకు ఎక్కువ పులుసు పులుసు కావాలంటే నీళ్ళు పోసుకోవాలి చింతపండు పులుసుతో పాటు. మనకు కొంచెం గ్రేవీ లాగా అట్లా అయితే కొంచెం అయితే వాటర్ సరిపోతాయి. మా అమ్మ అయితే ఇవాళ కొంచెం తక్కువే పోసింది వాటర్. చింతపండు పులుసు అవి వేసుకొని బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి కొంచెం కర్రీని. మన చేపల కర్రీ ఇలా ఉడుకుతుంది ఇప్పుడు. ఇంకోవైపు బాండీల్లో కొంచెం ధనియాలు, కొంచెం మెంతులు వేసి ఫ్రై చేసుకుంటున్నాం దాంట్లో వేసుకోవడానికని మసాలా కోసమని. కర్రీ ఇట్లా ఉడుకుతుందండి. ఇక్కడ ఈ చేపలు వచ్చేసి మా పక్కన ఊరిలోవేను, ఇంకా మా ఊరు చెరువులో పట్టలేదు. ఇవి కిలో వచ్చేసి వన్ ఫిఫ్టీ అంట, ఒక్కోసారి వన్ ట్వంటీకి అట్లాగాని వస్తాయి.
ధనియాలు మెంతులు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకునింది. వీటిని పౌడర్ చేసుకోవాలి. ధనియాలు మెంతులు ఇట్లా రోట్లో వేసుకొని పౌడర్ చేసుకుంటున్నాము. ధనియాలు మెంతులు బాగా పౌడర్ అయ్యాక ఇప్పుడు అల్లము వెల్లుల్లి వేసి దంచాలి. అల్లము కొంచెం వెల్లుల్లి అల్లంగానే వేసి దంచుతుంది ఇప్పుడు. వెల్లుల్లిపాయలు కానీ మూడు వేసిందండి, కొంచెమే సరిపోతాయి. కర్రీ బాగా ఉడుకుతుందండి. ఇలా ఉడికేటప్పుడు ఒక్కసారి ఉప్పు చూసుకొని తగ్గితే కొంచెం వేసుకోవాలి. అన్నీ కరెక్ట్ సరిపోయాయి, ఇంకేమైనా అవసరం లేదు మన కర్రీలో. ఇంకొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అట్లా ఉడికాక అన్నీ కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి ఇంకా కొంచెం సేపు అట్లా ఉడికాక ఇప్పుడు మనం దంచుకున్న మసాలా పొడి వేసుకోవాలి. కొంచెం పౌడర్ ఇప్పుడు వేసింది, ఇంకొంచెం ఇంకా కర్రీ దించే ముందుగా వేస్తుందంట.
తెల్లపాయ ఉడకాలి.
మన కర్రీ ఉడికిందని ఇప్పుడే వేస్తుంది మనం దంచుకున్న మసాలా పౌడరు. కొంచెం అయితే సరిపోతుంది, ఎక్కువ వేసుకొని అవసరం లేదు. వేసుకొని ఇట్లా తిప్పుకోవాలి. అది వేసుకున్నాక మంచి స్మెల్ వస్తుంది కర్రీ. కానీ కర్రీని ఒకసారి టేస్ట్ చేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలండి కర్రీని. మసాలా వేసాక సిమ్లో ఒక టూ త్రీ మినిట్స్ పెట్టుకొని ఇంకా మూత పెట్టుకో. ఇట్లా మన కర్రీ రెడీ అయింది. సన్న సిమ్లోనే ఉడికింది ఇప్పుడు వరకు. ఇంకా స్టవ్ ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. రెడీ అయింది కర్రీ వచ్చేసి. కర్రీ టూ మినిట్స్ తర్వాత దీన్ని ఇంకా ఆపేసుకోవాలి. అంతేనండి, మన చేపల కూర రెడీ అయినట్టే. రేపు కర్రీని కొంతసేపు కదపకూడదు, ముక్కలు ఇరిగిపోతాయి. ఇట్లా కొంతసేపు వదిలేయాలి. Thank you. మీకు నాకు మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.